నారదుడు ఇట్లనెను: భగవన్ సర్వధర్మజ్ఞ సర్వశాస్త్ర విశారద శృతిస్మృతి పురాణానాం రహస్యం త్వన్ముఖాచ్ఛ్రుతం సర్వపాపహరం దేవయేన విద్యా ప్రవర్తతే కేన వా బ్రహ్మ విజ్ఞానం కిం ను వా మోక్ష సాధనం బ్రాహ్మణానాం గతిః కేన కేన వా మృత్యునాశనం ఐహికాముష్మికఫలం కేన వా పద్మలోచన వక్తుర్మర్హస్యశేషేణ సర్వం నిఖిలమాదితః. సకల ధర్మములను ఎరిగిన భగవంతుడా, మీరు సకల శాస్త్ర పారంగతులగు విద్వాంసులు. మీ ముఖము నుండి శృతులు స్మృతులు పురాణముల రహస్యములను విను సౌభాగ్యము నాకు కలిగినది. అవి పాపహరములు, దాని వలన విద్యా ప్రవృత్తి కలుగును. కమల సమాన నేత్రములతో శోభిల్లు దేవా, బ్రహ్మజ్ఞానము దేని వలన కలుగును? మోక్ష సాధనకు ఉపాయమేది? ఏ అనుష్ఠానమున బ్రాహ్మణునకు సద్గతి ప్రాప్తించును? దేని ప్రభావము వలన ముక్తి సమీపించదు? లేక దేని సహాయముతో పురుషుడు ఇహపరలోకములందు గొప్ప ఫలములకు భాగస్వామి కాగలడు? ఈ విషయములనన్నింటినీ నాకు దయచేసి ఆది నుండి అంతము వరకు తెలుపుడు అనెను. శ్రీనారాయణ ఉవాచ: సాధు సాధు మహాప్రాజ్ఞ సమ్యకృష్టం త్వయా నఘ శృణు వక్ష్యామి యత్నేన గాయత్ర్యష్ట సహస్రకం నామ్నాం శుభానాం దివ్యానాం సర్వపాప వినాశనం సృష్ట్యాదౌ యద్భగవతా పూర్వం ప్రోక్తం బ్రవీమి తే. అష్టోత్తర సహస్రాస్య ఋషిర్బ్రహ్మా ప్రకీర్తితః ఛందోనుష్టుప్ తథా దేవి గాయత్రీ దేవతా స్మృత హలో బీజాని తస్యైవ స్వరాశక్తయ ఈరితాః అంగన్యాసకరన్యాసావుచ్యేతే మాతృకాక్షరైః అధ ధ్యానం ప్రవక్ష్యామి సాధకానాం హితాయ వై. రక్తశ్వేత హిరణ్యనీలధవళైర్యుక్తాం త్రినేత్రోజ్వలాం రక్తాం రక్తనవస్రజం మణిగణైర్యుక్తాం కుమారీమీమాం గాయత్రీం కమలాసనం కరతలవ్యానందకుండాంబుజాం పద్మాక్షీం చ వరస్రజం చ దధతీం హంసాధిరూఢాం భజే. భగవానుడగు నారాయణుడు ఇట్లు పలికెను: మహాప్రాజ్ఞ అనఘ, నీకు ధన్యవాదములు. నీవు చాలా మంచి విషయములను అడిగితివి, వినుము. నేను నీ ఎదుట సావిత్రి యొక్క 1008 నామములను వర్ణించెదను. ఈ దివ్యనామములు పరమ మంగళకరములు. వీటిని వినినంతనే పాపములు లేసమాత్రమైన శరీరమునందు ఉండజాలవు. చాలా కాలము క్రిందట సృష్ట్యాది యందు భగవంతుడు ఈ సహస్రనామములను ప్రతిపాదించెను. వాటిని నీకు వినిపించెదను. 1008 నామముల స్తోత్రమునకు ఋషి బ్రహ్మయని చెప్పెదరు. ఇది అనుష్టుప్ ఛందమున ఉన్నది. భగవతి గాయత్రి దీని అధిష్టాన దేవతయని పలుకుదురు.
హల్ అక్షరము దీనికి బీజము, స్వరములే దీనికి శక్తి అని నుడివెదరు. మాతృకా మంత్రమునందలి 6 అక్షరములే దీని అంగన్యాస కరన్యాసములుగా చెప్పబడును. ఇప్పుడు సాధకుల మేలును కోరి భగవతి యొక్క ధ్యానమును గురించి తెలిపెదను. రక్త, శ్వేత, పీత, నీల, ధవళ వర్ణములతో సంపన్నమైనది, అనగా శ్రీముఖములతో సంపన్నమైనది. 3 నేత్రములతో దేదీప్యమానమైన విగ్రహము కలది. తన రక్తవర్ణ శరీరమును ఎర్రని కమలమాలతో అలంకరింపబడినది. అనేక మణులతో కూడినది. కమలాసనమున విరాజమానయై ఉండినది. 2 చేతులయందు కమలములను కుండికను మరి 2 చేతులలో వరమాలను అక్షమాలను ధరించినది. హంసవాహనారూఢయై ఉన్నది. తరుణావస్థలో సంపన్నమైనదియును. భగవతి గాయత్రిని నేను ఉపాసించెదను. ఆ దేవి 1008 పవిత్ర నామములు ఇట్లున్నవి. అచించ లక్షణ వ్యక్తాప్యర్థ మాతృమహేశ్వరి అమృతార్ణవ మధ్యస్థాప్యజిత చాపరాజిత. 1 అచించ లక్షణ, బుద్ధికి అతీతమైన లక్షణములు కలది. 2 అవ్యక్త, ఎరుగరాని తత్వము కలది. అట్టి 3 అర్ధమాతృమహేశ్వరి, అర్ధము మొదలగు పార్థివ పదార్థముల పరిచ్ఛేదకురాలు, బ్రహ్మ మొదలగు దేవతలను నియమనము చేయునది. 4 అమృత, అమృత స్వరూపిణి. 5 ఆర్ణవ మధ్యస్థ, సముద్ర మధ్యమమున విరాజమానురాలైన దేవి. 6 అజిత, పరజయము ఎరుగనది. 7 అపరాజిత, యుద్ధమున ఎవరి చేతను జయింపరానిది. అట్టి అణిమాది గుణారాధ్య ప్యర్కమండల స్థిత అజరాజ పరాధర్మ అక్షసూత్రధరాధర. 8 అణిమాది గుణాధార, అణిమ గరిమ మొదలగు సిద్ధులకు ఆశ్రయభూతయగు దేవి. 9 అర్కమండల సంస్థిత, సూర్యమండలమున విరాజమానురాలు. 10 అజర, సదా తరుణావస్థలో శోభిల్లునది. 11 అజ, జన్మరాహిత్యము కలది. 12 అపర, తనకంటే శ్రేష్ఠులు ఇతరులు ఎవ్వరూ లేనిది. 13 అధర్మ, జాత్యాది నైమిత్తిక లౌకిక ధర్మములు లేనిది ఆ దేవి. 15 అక్షయ సూత్రధర, అక్షయ సూత్రమును ధరించినది. 14 అక్షయ సూత్రధర, అక్షయ సూత్రమును ధరించినది. 15 అధర, తననే ఆధారముగా చేసుకొని స్థితమైనది. అకార దీక్షకారాంత ప్యరిషడ్వర్గ భేదిని అంజనాద్రి ప్రతీకాస ప్యంజనాద్రి నివాసిని. 16 అకారాదిక్షకారాంత, ఆకారము ఆదిగా గల క్షకారము వరకు ఆ దేవి మాతృకావర్ణ స్వరూపిణి.
వర్ణమాతృకా స్వరూపిణి. 17 అరిషడ్వర్గ భేదిని, కామ క్రోధ లోభ మోహ మద మాశ్చర్య రూపములగు 6 విధములగు శత్రువులను పరిమార్చునది. 18 అంజనాద్రి ప్రతీకాశ, అంజనాద్రితో సమానమైన కృష్ణవర్ణ ప్రభతో సుశోభిత. 19 అంజనాద్రి నివాసిని, అంజనాద్రియందు నివసించుదేవి. అదితిశ్చాజప విద్యాప్యరవింద నిభేక్షణ అంతర్బహిస్థిత విద్య ధ్వంసిని చాంతరాత్మిక. 20 అదితి దేవతలకు తల్లి. 21 అజప అజపాజాపరూపిణి. 22 అవిద్య అవిద్యకు కూడా శక్తిని వసగునది. 23 అరవింద నిభేక్షణ కమలపత్రములతో శోభిల్లునది. 24 అంతర్బహిస్థిత విస్తృత రూపమున ప్రాణుల లోపల వెలుపల స్థితమై ఉన్నదానివి. 25 అవిద్యాధ్వంసిని అవిద్యను తొలగించునది. 26 అంతరాత్మిక అందరి అంతఃకరణములందు విరాజమానురాలు. అజాచాజముఖావాస ప్యరవింద నిభానన అర్ధమాత్రార్థదానజ్ఞ ప్యరిమండలమర్థిని. 27 అజ జన్మరహిత ప్రకృతి స్వరూపిణి. 28 అజముఖావాస బ్రహ్మముఖమున నివసించు దేవి. 29 అరవింద నిభానన ప్రఫుల్ల కమలముల నేత్రముల అనుపమ శోభతో విలసిల్లు దేవి. 30 అర్ధమాత్ర ప్రణవాంగభూతము అర్ధమాత్రా స్వరూప. 31 అర్ధదానజ్ఞ నాలుగు విధములకు పురుషార్థములను అనగా ధర్మ అర్థ కామమోక్షములను ప్రసాదించుటలో కుశలి. 32 అరిమండలమర్థిని శత్రు సమూహమును మర్దనము చేయు దేవి. అసురగ్ని హ్యమావాస్యాప్యలక్ష్మీఘ్నంత్యజార్జిత ఆదిలక్ష్మిశ్చాదిశక్తి రాకృతిశ్ఛాయతానన. 33 అసురగ్ని అసురులను వధించుటలో సదా తత్పరురాలు. 34 అమావాస్య అమావాస్య తన స్వరూపమైన దేవి. 35 అలక్ష్మీఘ్యంత్యరాజిత అలక్ష్మిని నశింపచేయు అంత్యజ అనగా మాతంగీదేవి చేత పూజింపబడినది. 36 ఆదిలక్ష్మీ సామ్యావస్థను ఆశ్రయించిన మాయతో కూడిన బ్రహ్మమూర్తి స్వరూపిణి. 37 ఆదిశక్తి మహామాయ. 38 ఆకృతి అనగా ఆకార స్వరూపిణి. 39 ఆయతానన వికటాట్టహాసము చేయునది.
ఆదిత్య పదవీచారాప్యాదిత్య పరిసేవిత ఆచార్య వర్తనాచారాప్యాదిమూర్తి నివాసిని. 40. ఆదిత్య పదవీచార ఆదిత్య మార్గమున సంచరించునది అనగా సూర్యగతి రూపమున సంచరించునది. 41. ఆదిత్య పరిసేవిత సూర్యాది దేవతలతో సేవలందుకునున్నది. 42. ఆచార్య స్వయముగా సదాచారములను వ్యాఖ్యానించునది. 43. ఆవర్తన భ్రమణశీలయగు జగత్తును సృష్టించునది. 44. ఆచార దక్షిణాచార మొదలగు ఆచార స్వరూపిణి. 45. ఆదిమూర్తి నివాసిని ఆదిమూర్తియగు బ్రహ్మయందు నివసించునది. ఆగ్నేయి చామరీ చాద్యాచారాధ్య శాసనస్థిత ఆధార నిలయాధార చాకాశాంత నివాసిని. 46. ఆగ్నేయ అగ్నిదేవుని అధిష్టాత్రి. 47. ఆమరి సమస్త దేవతల స్వరూపముగా భావించబడినది. 48. ఆద్య ఆది స్వరూపిణియగు భగవతియగు మాయ. 49. ఆరాధ్య సకల ప్రాణుల చేత ఆరాధింపబడు దేవి. 50. ఆసనస్థిత దివ్య ఆసనమునందు విరాజమానురాలగు దేవి. 51. ఆధార నిలయ మూలాధారమునందు నివసించు కుండలిని ప్రియ. 52. ఆధార జగత్తును ధరించు దేవి. 53. ఆకాశాంత నివాసిని ఆకాశతత్వమునకు అంత్యరూపమగు అహంకారమునందు నివసించునట్టి దేవి. ఆద్యాక్షర సమాయుక్త చాంతరాకాశరూపిణి ఆదిత్యమండలగత చాంతరధ్వాంతనాశిని. 54. ఆద్యాక్షర సమాయుక్త మొట్టమొదటి అక్షరము అకారముతో కూడినది. 55. అంతరాకాశ రూపిణి అంతర ఆకాశ అనగా దహరాకాశ రూపిణి. 56. ఆదిత్యమండలగత సూర్యమండలమునందు శోభిల్లుదేవి. 57. అంతరధ్వాంతనాశిని అజ్ఞానరూప అంధకారమును నశింపచేయునది. ఇందిరాచేష్టదాచేష్ట చేందీవర నిభేక్షణ ఇరావతి చేంద్రపద చేంద్రాణి చేందురూపిణి. 58. ఇందిరా ఇందిరా లేక లక్ష్మీనామముతో ప్రసిద్ధి చెందినది. 59. ఇష్టద భక్తుల కోర్కెలను తీర్చుదేవి. 60. ఇష్ట సాధకుడు ఎవరిని ఇష్టదేవతగా భావించి ఉపాసించును అట్టిదేవి. 61. ఇందీవర నిభేక్షణ కమలములతో సమానమగు చక్కటి నేత్రములు కలిగినది. 62. ఇరావతి ఇరావతి అని పేరుగల నది లేక పచ్చదనము అనగా పృథివితో కూడినది. 63. ఇంద్రప్రద తన కృపచేత ఇంద్రునకు పదవిని ప్రసాదించునది. 64. ఇంద్రాణి శచీరూపమున విరాజిల్లునది. 65. ఇందురూపిణి చంద్రునితో సమానమైన సుందర రూపము కలది.
ఇక్షుకోదండ సంయుక్త చేషు సంధానకారిణి ఇంద్రనీల సమాకార చేడాపింగళ రూపిణి. 66. ఇక్షుకోదండ సంయుక్త చెరకు విల్లు చేతిలో ధరించిన దేవి. 67. ఇషుసంధానకారిణి బాణములను ఎక్కుపెట్టుట యందు పరమ ప్రవీణురాలు. 68. ఇంద్రనీల సమాకార ఇంద్రనీలమణితో సమానమగు ప్రతిభతో శోభిల్లునది. 69. ఇడాపింగళ రూపిణి ఇడాపింగళ మొదలగు నాడుల రూపము కలది. ఇంద్రాక్షి చేశ్వరి దేవి చేహాత్రయ వివర్జిత ఉమాచోషా హ్యుడునిభ ఉర్వారు కఫలానన. 70. ఇంద్రాక్షి శతాక్షి అను పేరుగల దేవి. 71. ఈశ్వరీదేవి అఖిలేశ్వరి సంపన్నురాలైన తేజోమయ స్వరూప. 72. ఈహాత్రయ వివర్జిత మూడు కోరికలు అనగా లోకైషణ, వితైషణ, పుత్రైషణ ఈ మూడు కోరికలు లేనిది. 73. ఉమా భగవతి ఉమా అను నామముతో ఖ్యాతి వహించినది. 74. ఉషా రాత్రి విశేష రూపిణి లేక బాణాసురుని ఇంట పుత్రికా రూపమున విలసిల్లునది. 75. ఉడునిభ నక్షత్రము వలె ప్రకాశించునది. 76. ఉర్వారుక ఫలానన దోస పండువలే ప్రఫుల్లితమైన ముఖము కలిగినది. ఉడు ప్రభా చోడుమతి హ్యుడుపా హ్యుడు మధ్యగా ఊర్ధ్వం చ ప్యూర్ధకేశీ చ ప్యూర్ధ్వాధోగతి భేదిని. 77. ఉడుప్రభ జలముతో సమాన వర్ణము కలది. 78. ఉడుమతి రాత్రి స్వరూపిణి అనగా రాత్రికి రూపిణి. ఉడుప చంద్రుని వంటి లేక నౌకారూపిణి. 80. ఉడుమధ్యగా చంద్రమండల మధ్యమున విరాజమానురాలు. 81. ఊర్ధ్వం ఊర్ధ్వదేశ స్వరూపిణి. 82. ఊర్ధ్వకేశి పైకి దోపిన కేశములు కలది. 83. ఊర్ధ్వాధోగతి భేదిని ఊర్ధ్వగతి అనగా స్వర్గము, అధోగతి అనగా నరకము రెండింటినీ ఛేదించునది అనగా మోక్షదాయిని. ఊర్ధ్వబాహుప్రియా చోర్మిమాలావాగ్రంథదాయిని ఋతం చార్షి ఋతుమతి ఋషిదేవ నమస్కృత. 84. ఊర్ధ్వబాహుప్రియ భుజములను పైకెత్తి ప్రార్థించు భక్తులను ప్రేమించునది. 85. ఊర్మిమాల వ్యాగ్రంథదాయిని తరంగమాలికలతో సమానమైన శ్రేష్ఠ వాణిచేత గ్రంథరూపమున పరిణతి చెందునట్టి శక్తి. 86. ఋతం సూనృతవాణి రూప.
87 ఋషి వేదరూప. 88 ఋతుమతి అనగా రజస్వల. 89 ఋషిదేవ నమస్కృత సమస్త ఋషులు దేవతలతో నిరంతరము వందనములు అందుకొనెడు పరదేవత. ఋగ్వేద రుణహర్త్రీ చ ఋషిమండలచారిణి వృద్ధిదా రుజుమార్గస్థ రుజుధర్మ ఋతుప్రద. 90 ఋగ్వేద ఋగ్వేద స్వరూపిణి. 91 రుణహర్త్రి దేవరుణమును ఋషిరుణమును పితృరుణమును పోగొట్టునది. 92 ఋషిమండలచారిణి ఋషిమండలమునందు విరాజమానురాలు. 93 బుద్ధిద సమృద్ధి నొసుకున్నది. 94 రుజుమార్గస్థ తిన్నగా మార్గమునందు సంచరించు స్వాభావిక గుణము కలది. 95 రుజుధర్మ రుజు అనగా సహజమైన ధర్మము కలది. 96 ఋతుప్రద ఎవరి కృప వలన ఋతువులు తమ తమ రూపములలో పరిణతి చెందునో ఆ దేవి. ఋగ్వేద నిలయ రుజ్వి లుప్తధర్మ ప్రవర్తిని లూతారి వర సంభూత లూతాది విషహారిణి. 97 ఋగ్వేద నిలయ ఋగ్వేదమునందు విరాజమాన. 98 రుజ్వి సరళ స్వభావము కలది. 99 లుప్తధర్మ ప్రవర్తిని లోపించిన ధర్మములను మరలా ప్రవర్తిల్ల చేయునది. 100 లూతారి వరసంభూత లూతారి అను విశేష రోగమును దూరము వనరించు మంత్రమును ప్రకటింపచేసిన దేవి. 101 లూతాది విషహారిణి సాలెపురుగు మొదలగు వాటి విషమును హరించునది. ఏకాక్షర చైకమాత్ర చైకా చైకైక నిష్ఠిత ఐంద్రి హైర్యావతారూఢ చైహికాముష్మికప్రద. 102 ఏకాక్షర ఒకే అక్షరము కలది. 103 ఏకమాత్ర ఒకే మాత్ర యందు విరాజిల్లునది. 104 ఏకా తనకు విశిష్ట స్థానము కలది. 105 ఏకనిష్ట సదా ఒకే నిష్ట కలది. 106 ఐంద్రి ఇంద్రుని శక్తి స్వరూపమైనది. 107 ఐరావతారూఢ ఐరావతమును అధిరోహించి విహరించునది. 108 ఐహికాముష్మికప్రద ఇహలోక పరలోక సుఖములను ప్రసాదించునది.